రైట్. చంద్రశేఖర్ గారు, నాయకులు ప్రజల వద్దకు వెళ్ళటం, ప్రభుత్వం ప్రజల్లో ఉండడం ఇదే ప్రధాన ఉద్దేశం. ఇప్పటి వరకు మేము ఏం సాధించాం ఏడాదిలో అది వివరించడంతో పాటు ఇంకా ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఆశలేంటి, ప్రజల ఆకాంక్షలేంటి, వీటన్నిటినీ మేము ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామని విద్యాసాగర్ గారు ప్రోగ్రాం ఉద్దేశం చెప్పారు. అయితే నిన్న మనం చూసాం, సీఎం వ్యాఖ్యలు కూడా చూసాం. అంటే ఆల్రెడీ అభివృద్ధి చేసిన కొన్ని పథకాలు ఇచ్చినా లేనిపోని ఆరోపణలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారం చేస్తోంది, ప్రజల మదిలో విషాన్ని చిమ్ముతోంది. ఇది టీడీపీ నేతలు చేస్తున్న ఆరోపణ. దీనిపై మీ కామెంట్ ఏంటి?
సతీష్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు విద్యాసాగర్ గారికి, 10TV ప్రేక్షకులకి, వీక్షకులకి నా నమస్కారం.
నమస్తే అండి.
క్షమించండి, కొంచెం లేట్ అవ్వడం వలన ట్రాఫిక్ లో ఇరుక్కుపోయాను. నేను ఒక 5 minutes లో మీ దగ్గర ఉంటాను. అయితే ప్రజలకి అందుబాటులో ప్రజాప్రతినిధి ఉండడము ఎప్పుడు మంచిదేనండి.
Please sir, please.
దానివలన ప్రజలకి మంచి జరుగుతుంది, ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్ కూడా ఆ ప్రభుత్వంలో ఉన్న నాయకులు తెలుసుకునేటటువంటి అవకాశం కూడా కలుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం 1 year లో ఏదన్నా చేసింది ఉంటే చెప్పుకోగలుగుతారు. వాళ్ళు చేసింది ఏమీ లేనప్పుడు చెప్పుకోవడానికి అక్కడేమీ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఆదరణ, తెలుగుదేశం పార్టీ కూటమి నేతలకి రోజు రోజుకి వారికి కనిపిస్తున్నటువంటి నిరాదరణ, ఈ రెండింటిని బేరీజు వేసుకున్నప్పుడు విస్తృతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. ప్రజలకి తెలుగుదేశం కూటమి నేతలు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చినటువంటి విషయాన్ని ప్రజలకి చేరవేస్తుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఏ విధమైనటువంటి పరిపాలన అయితే వారు హామీలు ఇచ్చి అమలు పరచకుండా వారి చేతిలో అధికారాన్ని ఉన్నంత కాలం దుర్వినియోగం చేసి ప్రజా శ్రేయస్సుని గాలికి వదిలేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం వలన వారికి వ్యతిరేకత వచ్చింది. ఆ రోజు ప్రజల వైపున పోరాటం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తగినటువంటి ఛానల్స్ లేకపోయినా, తగినటువంటి పత్రికలు లేకపోయినా ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట పటిమ వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో విజయం సాధించింది. సో అదే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు మొన్న గుర్తు చేసుకుంటూ మన ఆదరణ తగ్గిపోతుంది, రోజు రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెరుగుతుంది, వారికి ఆదరణ పెరుగుతుంది, గతంలో కూడా మనం చేసింది చెప్పుకోలేక ఓడిపోయాం అంటున్నారు. అసలు 2014-19లో చేసిందే ఉంది.
Okay.
రైతుల రుణమాఫీ మొట్టమొదటి సంతకం అన్నాడు, 87 వేల కోట్ల రూపాయలు ఇస్తానన్నాడు, ఎగ్గొట్టేశాడు. డ్వాక్రా రుణాల మాఫీ అన్నారు, ఎగ్గొట్టేశారు. నిరుద్యోగ భృతి అన్నారు, ఎగ్గొట్టేశారు.
అంటే చంద్రశేఖర్ గారు
పెన్షన్ పెంచుతామన్నారు, ఎగ్గొట్టేశారు. కాబట్టి
2014-19 మధ్య ఏం చేయలేదన్న అంశాన్ని ప్రజల ముందుకు తీసుకొని మీరు అధికారంలో వచ్చారు. ఆల్రెడీ మీ 5 ఏళ్ల పాలన పూర్తయిపోయింది. ఇప్పుడు టీడీపీ నేతలు చెప్తున్నవి ఏంటంటే, ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 అమలు చేశాము, తల్లికి వందనం ఇచ్చాము, 4000 పెంచడంతో జనం ఖుషిగా ఉన్నారు, ఇన్ని కార్యక్రమాలు చేపడుతున్నా ఏదో చేయలేదన్న దుష్ప్రచారం వైసీపీ చేయడం కరెక్టేనా?
ఒకటి, మతి భ్రమించన్నా మాట్లాడుతుండాలి. రెండు, మాకున్నటువంటి మంత్రదండాలు ఎల్లో మీడియాలో వార్తలు వేయిస్తున్నాం కాబట్టి అయిపోయినట్టే, చేసేసినట్టే, 6 హామీలు ఇచ్చేసినట్టు అనేటటువంటి ఊహా ప్రపంచంలో అన్న వాళ్ళు తేలాడుతూ ఉండాలి. వారు ఇచ్చినటువంటి హామీలలో మహిళలకు ఇస్తానన్న 1500 రూపాయలు ఇవ్వలేదు, ఉచిత బస్సు ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు.
ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రకటించారు కదా
సార్. అలాంటి చాలా ప్రకటించారు, ఇప్పటి వరకు రాలేదు. ఈ సంవత్సర కాలంకి ఇస్తానన్నటువంటి 1500 రూపాయలు మహిళలకి ఇస్తానన్నది ఇవ్వలేదు. దాదాపుగా నిరుద్యోగులకు ఇస్తానన్నది ఇవ్వలేదు. రైతులకు ఇస్తానన్నటువంటి రైతుకి సహాయం చేయలేదు. సో మీరు ఇచ్చినటువంటి 6 హామీలలో ఒకటే ఒక హామీ పెన్షన్ స్కీమ్, అది కూడా అరాకొర. తల్లికి వందనం అది కూడా పేరు మార్చి మీరు గతంలో ఉన్నటువంటి నంబర్ కంటే తక్కువ ఇచ్చారే తప్ప పెంచిచ్చింది ఏమీ లేదు. పైపెచ్చు మీరు ఇస్తానన్నది 15,000 రూపాయలు, మీరు ఇచ్చింది 13,000 రూపాయలు. అంటే ఏ ఒక్క పథకాన్ని కూడా సంపూర్ణంగా మీరు సింగిల్ ఇవ్వాల.
ఓకే
ఇవి కాకుండా 143 పథకాలని మీరు ప్రకటించారు.
ఓకే,
ఈ 143 పథకాల్లో ఒక్కటంటే ఒక్క పథకం కూడా అమల్లోకి రాలేదు.
అడుగుదాం అది విద్యాసాగర్ గారిని.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని ఒక్క నిమిషం.
విద్యాసాగర్ గారు, అసలు చేస్తున్న అభివృద్ధి కనిపించడం లేదు, ప్రతిదాన్ని అదొక దృష్టితో చూస్తున్నారు.
అలాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళకి ఇదేం కనపడుతుంది అంటున్నా నేను.
ఇది విద్యాసాగర్ గారు ఆరోపిస్తున్న అంశం. అంటే వాళ్ళు ప్రస్తావిస్తుంది ఏంటంటే, ఏడాది పాలనలో వృద్ధులకు పెంచిన 4000కు పెంచిన మాట వాస్తవం కాదా?
సార్
నెంబర్ 2, తల్లికి వందనం ఆల్రెడీ అనౌన్స్ చేసాం, ఇచ్చాము. దీపం, మెగా డిఎస్సి, ఈ రైతులకు పెట్టుబడి సాయం కండగా ఉండే అన్నదాత సుఖీభవ పథకం అమలుకు కసరత్తు పూర్తయిపోయింది. ఆగస్టు 15న ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి సంబంధించి ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్రకటించారు.
ఈ వారం నెక్స్ట్ వారం అయిపోద్ది అది కూడా, నెక్స్ట్ వీక్ అది కూడా అయిపోద్ది అండి సతీష్ గారు.
మేమేమి చేయలేదు అది వాళ్ళు అడుగుతున్నది. మేము చేసినవి కూడా చేయలేదని ఎట్లా చెప్తుంది వైసీపీ అన్నది విద్యాసాగర్ గారి ప్రశ్న.
విద్యాసాగర్ గారు పాపం ఏం చేయలేడు ఆయన, ఎందుకంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు కాబట్టి చెప్పుకోలేడు.
ఎందుకో
ఇప్పుడు ఏం చెప్పాడు?
నేను ఇన్ని ఇందాక చూడు, ఇందాక మన చంద్రశేఖర్ గారికి వినపడలేదు, ఇన్ని చెప్పాను నేను.
ఇంతసేపు చెప్పినటువంటి
ఓకే.
మా మిత్రుడికి ఇంత చెప్పాను నేను, మా మిత్రుడు శాసనసభ్యుడి మిత్రుడికి
ఇంత ప్రసంగంలో చెప్పింది ఏంది?
ఇన్ని చెప్పాను నేను.
రెండు పథకాలే. ఈ రెండు పథకాల్లో కూడా వాస్తవాన్ని ఒప్పేసుకున్నాడు. యుడైస్ రిపోర్ట్ ప్రకారం 87,160,000 మంది విద్యార్థులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. దాన్ని ప్రీ ప్రైమరీ కింద ఉన్నటువంటి వాళ్ళు మాకు రారు అని వాళ్లే ప్రకటించుకున్నారు. యాక్చువల్గా యుడైస్ రిపోర్ట్ ప్రకారం ప్రీ ప్రైమరీకి సంబంధించినటువంటి డేటాని వాళ్ళు చాలా స్పష్టంగా ఇచ్చారు. అది కాక 87,160,000 మంది ఉన్నారు. ఓకే, ఇదంతా ఒక ఎత్తు పక్కన పెట్టేద్దాం. దీనిలో ప్రైమరీ స్కూల్ విద్యార్థుల్ని తీసేసినా కూడా 82,70,000 మంది పిల్లలు ఉన్నారు.
సతీష్ గారు ఎంత రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అంటే ఎంత కాదు, నేను చెప్తాను
యుడైస్ రిపోర్ట్ చదువుకోండి, యుడైస్ రిపోర్ట్ చదువుకోండి, అబద్ధాలు
Okay
ఏంటి క్రిమినల్ కోడ్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళకి ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకి ఇవ్వాలా?
చెప్పడం కాదు. మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు.
right right.
మీరు పక్కదారి పట్టిస్తానంటే
Vidyasagar గారు ఒక్క నిమిషం,
మీరు ఎంత అబద్ధం చెప్తారంటే
ఒప్పుకునే ప్రసక్తే లేదు.
విద్యాసాగర్ గారు
చంద్రశేఖర్ గారు,
దొంగలు
ఒక్క నిమిషం.
ప్రభుత్వ ఉద్యోగులకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళకి క్రిమినల్ వాళ్ళకు ఇవ్వాలన్నమాట.
మీరు, మీరు తప్పులు చేస్తారు, మళ్ళీ తప్పుడు ప్రచారం చేస్తారు.
Right right
అంటే మీరు చెప్పేది
సార్,
okay
ఆ చట్టం అనుమతిస్తుంది, దానికి చట్టం అనుమతిస్తుందా?
యుడైస్ రిపోర్ట్ ప్రకారం 83 లక్షల మందికి ఇవ్వాలా?
okay
మీరు ఇచ్చింది ఎంతమందికి?
టోటల్ విద్యార్థుల్లో మీరు ఈ సంఖ్య తీసేయాలి అవసరం ఉందా లేదా?
మీ లోకేష్ గారు ఏం మాట్లాడతాడు?
టోటల్ విద్యార్థులు ఈ సంఖ్య తీసేయాలి అవసరం ఉందా లేదా?
5 మంది ఉంటే 5 మందికి ఇచ్చామంటాడు,
ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు కానీ, criminal
okay
10 మంది ఉంటే 10 మందికి ఇచ్చేసామంటాడు.
కానీ, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కట్టే వాళ్ళకి కానీ తీసేయాల్సిన
okay
10 మందికి ఇచ్చేసుంటే, 5 మందికి ఇచ్చేసుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇచ్చినటువంటి నంబర్ సంఖ్య
అవసరం ఉందా లేదా?
okay
ఎందుకు పెరగలేదని అడుగుతున్నా. పెంచకుండా
23 లక్షలు పెరిగింది ఎమ్మెల్యే గారు,
okay okay okay
ఇవ్వకుండా మీరు ఇచ్చామని చెప్పుకోవడం
23 లక్షలు పెరిగింది.
okay
చూసుకోండి ఒకసారి వెళ్ళి.
ఇది ఒక దొంగలు చేసేటటువంటి దుర్మార్గపు
right right. దానిపైన చాలా సందర్భాల్లో మాట్లాడారు.
23 లక్షల మంది, 23 లక్షల మందికి పెరిగింది.
విధానంలాగా కనపడుతుంది తప్ప ఇంకొకటి కాదు.
ఓకే, అంటే ఎమ్మెల్యేలు
రెండవది పెన్షన్ స్కీమ్ చెప్తాను. నా నియోజకవర్గంలో పుల్లల చెరువు, పెదారవీడు, ఎర్రగొండపాలెం గతంలో పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళని తీసివేసి ఎంపీడీ వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ పెన్షన్స్ తీసేసి మీరు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసేసి 2 లక్షల
ఓకే ఓకే
దొంగ పెన్షన్లు ఖచ్చితంగా తీస్తాం, దొంగ పెన్షన్ ఖచ్చితంగా తీస్తాం,
మందిని తీసేసి వాళ్ళ డబ్బునే మళ్ళీ మీరు పక్కకు సర్దేసి మళ్ళీ అది ఇచ్చానని
రైట్ రైట్.
దొంగ పెన్షన్లు ఖచ్చితంగా
చెప్పుకుంటారు.
అడుగుదాం
తీస్తామండి చంద్రశేఖర్ గారు.
మూడవది 3 సిలిండర్లు ఇచ్చారా?
ఈ రెండు అంశాల మీద అడుగుదాం.
3 సిలిండర్లు ఇచ్చారా? ఇప్పటి వరకు 3 సిలిండర్లు ఇస్తే 800 కోట్ల పైచీలకు ఇవ్వాలి. మీరు కేటాయించినటువంటి కేటాయింపులు ఎంత? మరి ఇది అరాకొర కాదా?
అంటే ఏడాదికి 3 సిలిండర్లు అన్నారు.
మూడవది రప్ప రప్ప, ఒక్క నిమిషం సార్ ఒక్క సిలిండర్ ఎట్లా ఇస్తావు?
ఆల్రెడీ ఒక సిలిండర్ ఇచ్చారు కదా.
రెండు
నువ్వు 3 ఇవ్వాలి కదా, 3 చెప్పావు కదా, ఎందుకు ఇవ్వవు?
అంటే మధ్యలో కరెక్టే, మధ్యలో ప్రారంభించారు కదా పథకం.
రైతులకు సంబంధించి కసరత్తు చేసేది ఏందయ్యా బాబు?
ఓకే
5 సంవత్సరాల గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరెవరు రైతులకు ఇచ్చారో డేటా లేదా?
ఓకే
ఆ ఇచ్చినటువంటి రైతులకు ఇవ్వడానికి మీకు సంవత్సరం రోజులు పడుతుందా?
రైట్. విద్యాసాగర్ గారు,
మరి కేంద్రం నుంచి కూడా వచ్చింది కదా డబ్బు, గత ఇయర్కి సంబంధించింది వచ్చింది కదా.
రైట్,
క్రాప్ మొత్తం కూడా కొననటువంటి పరిస్థితి, రోడ్ల మీద జనాలు తిరుగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది కదా.
సమాధానం తీసుకుందాం, సమాధానం తీసుకుందాం ఖచ్చితంగా. విద్యాసాగర్ గారు
మూడవది, నిరుద్యోగ భృతి ఇచ్చారా అని అడిగాను. నిరుద్యోగులకి రూపాయి ఇచ్చారా?
లేదు, ఇచ్చామని చెప్పలేదు, ఇచ్చామని చెప్పలేదు, దాన్ని ప్లాన్ చేస్తున్నామని చెప్పారు విద్యాసాగర్ గారు.
ఒక్క ఉద్యోగం ఇచ్చారా? మెగా డిఎస్సి జగన్మోహన్ రెడ్డి గారు, సార్ 1 Let me finish. Jaganmohan Reddy గారు దిగిపోయే నాటికి మా ప్రభుత్వంలో 11,500 మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చాం. మీరు 16,000 అన్నారు, దాన్నే మెగా అన్నారు. మేము ఇచ్చిన 11,500 కాకుండా మీరు 16,000లో ఎంతండి ఇచ్చింది?
ఓకే ఓకే
వాటిల్లో మొదటి సంతకం పెట్టినటువంటి మెగా డిఎస్సి ఒక్క ఉద్యోగం ఈ రోజుకి ఇచ్చారా?
ఓకే రైట్, అడుగుదాం విద్యాసాగర్ గారు.
ఏమిచ్చారు మీరు? ఏం చేశారు? విద్యార్థులకి బొద్దింక భోజనం పెడుతూ,
రైట్ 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 సమాధానం తీసుకుందాం. మీరు మూడు ప్రధాన అంశాలు ప్రస్తావించారు, దాని మీద సమాధానం తీసుకుందాం.
10th పేపర్ సరిగా దిద్దకుండా ఇంటర్మీడియట్ పేపర్లు లీక్ అవుతూ ఏ వ్యవస్థను పట్టించుకుంటున్నారు?
ఒక్క నిమిషం ప్లీజ్. రైట్ రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏ వ్యవస్థను నడిపిస్తున్నారు?
విద్యాసాగర్ గారు, విద్యాసాగర్ గారు, రైట్
ఏ రకంగా మీరు ప్రజల వారికి మీరు పోతానంటున్నారు కదా, ఒక్క నిమిషం సార్, నాకు టైం ఇవ్వండి కొంచెం సార్.
రైట్ ప్లీజ్.
ప్రజల ముందుకు పోతానంటున్నారు కదా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని మండల కేంద్రాల్లో ర్యాలీలు చేయగలుగుతారు తప్ప గ్రామాలలో ఇళ్ల ముందుకెళితే చీపుర్లు తిరగేయడం ఖాయం.
అవును, రైట్ ఓకే రైట్ రైట్. విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చాటలతోటి చీపుర్లతోటి వీళ్ళ మీద ప్రజలు తిరగబడ్డం ఖాయం.
రైట్ రైట్. అంటే మీ హయాంలో ఈ అక్రమాలు
చూడండి వీళ్ళు అంటే ఎంత
ఇది కనపడదు, ఇది ఉన్న
జరిగాయని,
దిగజారిపోతున్నారు
విషయం అది.
అంటే మీ హయాంలో ఈ స్థాయిలో అక్రమాలు జరిగాయి, వాటన్నిటిని సెట్ చేసి మేము
చూడండి సార్.
అక్రమాలు జరిగాయి.
పెన్షన్లు ఇస్తున్నాం అంటున్నారు.
ఏది 70 సంవత్సరాల వాళ్ళకి ఏమన్నా నిబంధన ఉందా ఇవ్వకూడదని?
ఆడవాళ్ళకి భర్తలు చనిపోతే, ఆడవాళ్ళకి భర్తలు చనిపోతే రావాల్సినటువంటి పెన్షన్ మగవాళ్ళకి తీసుకున్నారు.
70 సంవత్సరాల ముసలి వాళ్ళకి ఇవ్వకుండా ఎగ్గొడుతూ
ఓకే
ఆడవాళ్ళ నేను చెప్పినా చెప్పండి, ఆడవాళ్లకు భర్తలు చనిపోతే రావాల్సినటువంటి పెన్షన్ ని మగవాళ్ళు తీసుకున్నారు
వాళ్ళు అర్హత లేనోళ్ళు అంటూ భర్తలు చనిపోలేదు ఎవరన్నా ఈ భారత సంస్కృతిలో,
ఓకే
మీ టైంలో, మగవాళ్ళు తీసుకున్నారు మీ టైంలో.
ఎవరన్నా చనిపోనటువంటి భర్తని చనిపోయాడని చెప్పుకునే మహిళ ఉంటుందా?
ఏమి వికలాంగులు కాకుండా వికలాంగుల పేరు మీద పెన్షన్లు తీసుకున్నారు మీ
రైట్ రైట్ ఓకే
ఎంత దిగజారి
పీరియడ్ లో.
ఓకే.
మాట్లాడుతున్నారు
కాబట్టి ఇవన్నీ
హామీలు రైట్,
ఇది సార్. నేను ఒక మాట హామీల
స్క్రూటినీ అవుతాయి.
హామీలు అమలు మీద మీరు
ఇవన్నీ తీసేస్తాం.
గురించి కాదు,
మాట్లాడుకోవచ్చు.
తీసేసి నిజమైన
లేదు వారు చెప్పినటువంటి మాటకు
కానీ
కార్యకర్తలు, నిజమైనటువంటి
చెప్పనివ్వండి
శాసనసభ్యులు అయితే, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, నేతలు అయితే ప్రజల దగ్గరకు వస్తున్నారు కదా, దాన్ని అయితే welcome చేయాలి కదా.
అర్హులకి ఇస్తామంటున్నా నేను.
సార్. నేనేమంటున్నాను,
ప్రజల్లో నెల రోజులు ఉండి మేము మొత్తం అన్ని తెలుసుకుంటాము, ఇంకేమైనా ల్యాప్సెస్ ఉన్నా మైనస్లు ఉన్నా నిజమైన లబ్ధిదారులు ఉండి వాళ్ళకి పథకాలు రాకపోయినా వాటన్నిటిని సెటరేట్ చేస్తామని చెప్తున్నారు.
ఎస్ మంచిదే, మేమేమంటున్నాం, కాదనట్లేదు కదా, వద్దనట్లేదు కదా. మేము అడుగుతుంది ఏంది, ఈ రాష్ట్ర జిఎస్టీ, దేశ జిఎస్టీ పైకి ఎగబాగుతూ ఉంటే రాష్ట్ర జిఎస్టీ కిందకి పోతుంది, దాన్ని చూడమంటున్నాం. పిల్లలకు పెట్టే భోజనాల్లో బొద్దింకలు వస్తున్నాయి. ఏకంగా మీ హోంమంత్రి వెళ్ళి తింటానికి కూర్చుంటే, హోంమంత్రి వచ్చిందంటే ఏం చేస్తారండి? సహజంగా అన్నీ వెరిఫై చేసుకొని వస్తారు. ఏరేరి తీసుకొచ్చిన అన్నంలో కూడా బొద్దింక వచ్చింది అంటే ఏరకుండా పెట్టినటువంటి అన్నంలో ఏ విధమైన పరిస్థితి ఉంటుంది? ఇది విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి విషయం. మూడవది, బియర్ 149% అమ్మకాలు ఎగబాకాయి, 29% లిక్కర్ అమ్మకాలు ఎగబాకాయి. ఇది వాస్తవంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము పేదలకి పథకాలు ఇస్తే, తెలుగుదేశం పార్టీ హయాంలో పేదలకి గుక్కెడు మంచినీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవాళ వాళ్ళు జనాల్లోకి వెళ్తానంటున్నారు. రోడ్లు మీరు ఏం చెప్పారు? సంక్రాంతి 2024కి ముందు రోడ్లు అన్నీ కంప్లీట్ చేసి, 25కి ముందు రోడ్లన్నీ కంప్లీట్ చేసి మేము ఇస్తామన్నారు. ఈ రోజుకి రోడ్లు వేయకపోతే పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేసి టోటల్ మీ యొక్క అన్ని నియోజకవర్గాల్లో జనాలు ఎదురు తిరుగుతున్నారు.
ఓకే.
ఇది మీకు కనపడట్లేదా? ఇందాక రప్పా రప్పా అని ఎవడో ఒక ఫ్లెక్సీ పట్టుకుంటే నువ్వు పెద్ద గోల చేస్తున్నావు కదయా, మరి బుచ్చయ్య చౌదరి నిన్నెందుకు నరకూడదని మాజీ సీఎంని అడిగితే, మీ పార్టీ ఆఫీసులో కూర్చొని మాట్లాడితే, మీ పార్టీ జెండా వెనకబెట్టుకొని మాట్లాడితే, మాజీ ముఖ్యమంత్రి గారిని పుట్టకుండా ఉంటే బాగుండేది, పుట్టినప్పుడే గొంతు నొక్కి చంపేస్తే బాగుండేదని రేణుకా చౌదరి గారు అంటే ఖండించావా?
ఓకే.
ఖండించావా?
కానీ రప్పరప్పనే చాలా పెద్ద వివాదం అయిపోయింది కదా.
జగన్మోహన్ రెడ్డి గారు చావలేదు, ఓడిపోయాడనంటే చేసావా?
చంద్రబాబు నాయుడు గారినేమో కాల్చి సముద్రంలో పడేయండి అనొచ్చు.
సంవత్సరం రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారి
చంద్రబాబు నాయుడు
Okay
అన్ని
గారినేమో జగన్మోహన్ Reddy public లో
okay.
ఛానళ్లలో లైవ్ లో కూర్చొని
కాల్చి బంగాళాఖాతంలో కాల్చి పడేయండి
Right right.
భూస్థాపితం చేస్తానంటే
అనొచ్చు.
ఓకే
ఏం చెప్తున్నారు మీరు?
ఓకే
జగన్మోహన్ రెడ్డి గారి సభలకు పోకుండా జనాలను ఆపటానికి వందల మంది పోలీసులను అడ్డం పెడుతున్నారే.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి పైకి వచ్చేటటువంటి వారిని ఆపడానికి 10 మందిని పెట్టట్లేదు. అంటే ఏంటి?
అంటే కండిషన్స్ పెడుతున్నారు ఇప్పుడు.
జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయడమే మీ విధానమా?
100 మందితో రమ్మంటే ఇంకా భారీగా రావటం సమస్యలు కొని తెచ్చుకోవడం కాదా?
జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే సత్తా లేదా?
Okay okay.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినటువంటి విధానంలోనే మీరు ముందుకు వెళుతుంది వాస్తవం కాదా?
Right right. ఓకే
ఇవాళ మేము గడప గడపకు ప్రోగ్రాం తీసుకున్నట్టు మా ప్రోగ్రాంని కాపీ కొట్టి మీరు ముందుకు వెళుతుంది నిజం కాదా?
okay. అది కాపీ ఎలా అవుతుంది?
ఇది కాదా?
అది కాపీ ఎందుకు అవుతుంది?
ఎస్.
గతంలో
అదొక ప్రచారం అది,
కాకపోతే చంద్రబాబు నాయుడు
కాదు కాదు
అదొక ప్రచారం అది,
గారి 40 సంవత్సరాల్లో
కాదు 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 కాదు,
అదొక ప్రచారం అది.
ఎప్పుడన్నా ఒక దళితుడిని కారులో కూర్చొని
వివరణిస్తా నేను.
ప్రజల్లోకి వెళ్ళటం అన్నది
పెట్టుకున్నటువంటి
ఓకే ఓకే,
పార్టీల విధి.
పరిస్థితి ఉందా?
నేను వివరణ ఇస్తున్నా.
ఇవాళ మేము తీసుకెళ్ళాం.
రైట్.
ప్రజల్లోకి వెళ్ళటం అనేది
చంద్రశేఖర్ గారు,
చంద్రబాబు నాయుడు గారి
పార్టీలు
చంద్రశేఖర్ గారు,
మెడలు వంచి
ప్రభుత్వాలు చేసే పని అది. ఆ మాత్రం తెలియకుండా మీరు
చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్ గారు,
ప్రజా వీధుల్లోకి తీసుకొచ్చాం.
చంద్రశేఖర్ గారు ఏ రకంగా మాట్లాడుతున్నారు మీరు?
రైట్ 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 రైట్.
చంద్రబాబు నాయుడు గారిని గ్రామాలకు తీసుకొచ్చాం.
చంద్రశేఖర్ గారు అంటే right right.
చంద్రబాబు నాయుడు అనేటటువంటి మోసపూరిత రాజకీయ నాయకుడి యొక్క నిజ స్వరూపాన్ని ప్రజల
Okay right right. ఇంక 4 ఏళ్ళు ఉంది వాళ్ళకి,
అవునవును, చాలా
ముందు బయట
ఇంకా 4 ఏళ్ళు
బ్రహ్మాండం.
పెట్టాం. మేము
అది కూడా 11 సీట్లకు తన్ని
ఉంది వాళ్ళకి, వాళ్ళకి 4 ఏళ్ళు ఉంది.
ప్రజలకు బయట పెట్టాం.
పంపించేశారు.
Right right. అంటే ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు, అంటే గడప గడపకు కాపీ కొట్టారంటే నేను ఒప్పుకోను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రజల వద్దకు పాలన, ప్రజల వద్దకు పాలన తెలుగుదేశం పార్టీ తెచ్చింది.
చేసిందా గతంలో ఎప్పుడన్నా? జన్మభూమి కమిటీలు ఇవన్నీ ఎప్పుడన్నా ప్రజల దగ్గరికి వెళ్ళాయా?
జన్మభూమి కార్యక్రమం తెచ్చింది. అవన్నీ జనాల దగ్గరికి వెళ్ళేవే కదా.
ప్రజల దగ్గరికి వెళ్ళాయా సార్ ఎప్పుడన్నా?
ఇప్పుడు లేటెస్ట్గా డిఎంకే కూడా ఈరోజు అనౌన్స్ చేసింది 45 రోజుల పాటు
ప్రజల దగ్గరికి వెళ్ళాయా
కాదు
శాసనసభ్యులు
సార్? ఎవరు నమ్మినా
సతీష్ గారు,
ప్రజాప్రతినిధులు అందరూ తమిళనాడులో ప్రజల దగ్గరికి ఎవరెళ్ళినా మంచిదే కదా సమస్యలు తెలుసుకోవడానికి.
నమ్మకపోయినా ఈ భారతదేశ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అత్యంత జనాదరణ కలిగిన, అత్యంత పారదర్శక పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రిగా దేశవ్యాప్తంగా పేరుంది జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు అంటే గుర్తొచ్చేది మోసం, వెన్నుపోటు, దగా తప్ప ఇంకోటి కానే కాదు. చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు ఆల్రెడీ ముఖ్యమంత్రిగా అయిపోయింది.
ఓకే.
ఈ 15 సంవత్సరాల గ్రాఫ్ ఒకసారి తీసుకోండి.
రైట్ రైట్. ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల గ్రాఫ్ తీసుకోండి.
Okay
ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మార్కులేయండి.
okay. Right
Jaganmohan Reddy pass అవుతారా?
సతీష్ గారు,
చంద్రబాబు గారు పాస్ అవుతారా?
అది కాదు, అది మీరు వాళ్ళు వేసేది కాదు, ప్రజలు వేసుకుంటారు మార్కులు.
చూపించండి ఒకసారి.
ఎవరికి మార్కులు ఏ స్థాయిలో ఇవ్వాలి ఆ ఓట్ల రూపంలో ప్రజలు వేస్తారు.
ఏం గుర్తురాదు
చంద్రశేఖర్ గారు, అమ్మఒడిని కాపీ కొట్టారని అలా అనొద్దు మీరు.
అందరికీ తెలుసు.
అమ్మఒడి మంచి కార్యక్రమం కాదు, నేను మాట్లాడుతున్నా, నా మాట వినరా, నా మాట వినరా.
సార్. అంతకు ముందుందా దేశంలో? అంతకు ముందుందా?
ఇప్పుడు అమ్మఒడి మంచి కార్యక్రమం కాబట్టి దాన్ని అమలు చేస్తున్నామని చంద్రబాబు నాయుడు మొన్న మేము డైరెక్ట్గా అన్నారు. అది మంచి కార్యక్రమమే, అందులో తప్పులనే మేము ఎత్తి చూపాం, మంచి కార్యక్రమం అమలు చేస్తున్నామని.
మంచిదే. ఎస్,
రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకం దాదాపు చాలా రాష్ట్రాలు అమలు పరుస్తున్నాయి. మంచి పథకాలు ఏ ముఖ్యమంత్రి చేపట్టినా ఏ ప్రభుత్వం చేపట్టినా అది కంటిన్యూ అవుతున్నాయి. అది మంచిదే. అంటే ఆ వాతావరణం ఆ సాంప్రదాయం మంచిదే. ఆ కాపీ కొట్టారన్న పదాలు ఎందుకు?
పోనీ మంచి పథకాలను తీసుకొచ్చినటువంటి క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని మీరు ఒప్పుకుంటున్నారా లేదా?
కొందరికి మంచి జరుగుతున్నప్పుడు ఇప్పుడు కాదు, వాళ్ళ ముఖ్యమంత్రి అన్నారు కదా, ముఖ్యమంత్రి చంద్రబాబు
వారు ఒప్పుకుంటున్నారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి
ఇప్పుడు
నాయుడు అమ్మఒడి మంచి
ఒక రైతు భరోసా
మీలాగా 5 రూపాయలకు భోజనం, 5 రూపాయలకు
కార్యక్రమం కాబట్టి అమలు పరుస్తున్నాము, అప్పుడు
సార్, ఒక రైతు భరోసా
భోజనం పెడుతున్న స్టాల్ మూసేసే పని నేను చేయలేదు.
తప్పులున్నా కూడా ఎత్తి చూపాము, అది తప్పేముంది?
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి పథకం
మీలాగా 5 రూపాయలుగా భోజనం పెడుతున్న
ఇస్తున్నారు, అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు
అమ్మఒడి,
స్టాల్స్ లో అన్న
కదా,
ఎస్
క్యాంటీన్ లో
అన్నదాత సుఖీభవ
ఇస్తున్నారు.
తీసేసే
ఇస్తున్నారు కదా.
చంద్రబాబు గారి చరిత్రలో అలాంటి ఒక పథకం ఉందా?
పని నేను చేయలేదు.
చంద్రబాబు గారి చరిత్రలో అలాంటి ఒక పథకం ఉందా? రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది,
అయ్యా నీకు పథకం మీరు 24 గంటలు, మీరు
టీడీపీ హయాంలో వచ్చాయి,
జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే
24 గంటలు, మీరు
టీడీపీ హయాంలో చాలా వెల్ఫేర్, టీడీపీ హయాంలో చాలా
అమ్మఒడి గుర్తొస్తుంది, రైతు భరోసా
24
వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ వచ్చాయి కదా.
గుర్తొస్తుంది, సచివాలయ వ్యవస్థ గుర్తొస్తుంది, 4 పోర్టులు గుర్తొస్తాయి, 17 మెడికల్ కాలేజీలు గుర్తొస్తాయి.
ఉచిత బియ్యము ఇవన్నీ కూడా టీడీపీ హయాంలో వచ్చినవే. రైట్ రైట్, అలా వద్దు, కాపీ కొట్టడం కాదు,
చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఏం గుర్తొస్తుంది
అసలు చూడు
మంచి కార్యక్రమం ఏదైనా అమలుపరచాలి.
అంటున్నాను నేను
ఒకటే ఒకటే
ఒక్క నిమిషం, అదే
అడుగుతున్నాను మిమ్మల్ని.
అట్టగా.
ఒక్క నిమిషం.
నేను మాట్లాడట్లా, నేను మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడకండి దయచేసి.
రైట్ రైట్, చంద్రశేఖర్ గారు, ఏదైనా అక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ప్రజలు వాళ్ళకి అధికారం ఇచ్చారు. ఏడాది పాలన అయింది కాబట్టి ఏడాది పాలన మేము ఏం చేశాము, ఇంకేం చేయబోతున్నామని చెప్పడానికి ప్రజాప్రతినిధులు వెళ్తున్నారు.
ఎస్
మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరు కూడా అక్కడ ప్రధాన పార్టీగా ఉన్న నేపథ్యంలో పాజిటివ్గా అంటే ఇవి చేస్తే ప్రజలు సాటిస్ఫై అవుతారని సలహాపూర్వకంగా ఏం చెప్తారు? అవే అడుగుతున్నారు. మీరేమన్నా సలహాలు చెప్పండి, మేము చేస్తాము, ఉన్న దాని మీద అంటే కోడిగుడ్డు మీద ఈగలు పీకినట్టు కాకుండా అని అంటున్నారు విద్యాసాగర్ గారు.
సార్, మేమేం అడుగుతున్నామంటే, విద్యాసాగర్ గారు చాలా మాట్లాడారు, ప్రభుత్వంలో వారు ఉన్నారు కాబట్టి వారు అనేక రకమైనటువంటి అబద్ధాలు చెప్పేసి తప్పించుకోవాలని ట్రై చేస్తుంటారు. కానీ ప్రతిపక్షంగా మా యొక్క బాధ్యత, మీరు ప్రజలకి ఏం మాట ఇచ్చారో అది నెరవేర్చడంలో మీ మెడల వంచేటటువంటి బాధ్యత మాది. మీరేం చెప్పారు? భవిష్యత్తు గ్యారంటీ అనే ఒక కార్డు ఇచ్చారు మీరు ప్రింట్ చేసి. దీనిలో చంద్రబాబు నాయుడు అనేటటువంటి నేను 2024 జులై నుంచి మీకు ఈ మొత్తం మౌనిక అనేటటువంటి అమ్మాయి పేరుతోటి భవిష్యత్ గ్యారంటీ కార్డ్ నంబర్ ఏంటి? 666125019517. దానిలో కొట్టి చూసుకోమనండి. రాజంపేట, మొబైల్ నంబర్ 9652106832.
అది నమూనా కార్డేమో, నమూనా
ఈ నంబర్ నమూనా కార్డు కాదండి, ఇది డైరెక్ట్గా బెనిఫిషరీ కార్డు ఇచ్చారు వీళ్ళు, భవిష్యత్తు కార్డు.
ఓకే.
ఫోన్ నంబర్ చెప్పాను, నంబర్ చెప్పాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇంకో డిబేట్లో దీని గురించి చర్చించండి. ఈవిడికి ఏమి రాశారు? మీకు సంవత్సరానికి మొత్తానికి కలిపి రాజంపేట మౌనిక ఈ స్కీము, ఈ నంబర్లు ఇవన్నీ కలిపి భవిష్యత్తు గ్యారంటీ కార్డు అని ఇచ్చారు.
ఓకే.
1,04,000 రూపాయలు సంవత్సరానికి, 5 లక్షల 20,000 5 సంవత్సరాలకి మీకు ఇది గ్యారంటీ కార్డు, మీ భవిష్యత్ ఇక్కడి నుంచి బంగారంగా ఉంటుంది.
20. ఓకే.
మీరు కార్డు ఇచ్చారు, దాంతో పేరు రాసి ఇచ్చారు. ఈవిడికి మీరు ఇచ్చింది 13,000 మాత్రమే ఈ రోజుకి. మీరు ఇవ్వాల్సింది ఎంత బాకీ? 87,000 రూపాయలు మీరు బాకీ. ఇది మీరు ఎగవేసి ఏ ముఖం పెట్టుకొని ఇంటికి వెళ్తారని నేను అడుగుతున్నా.
అంటే ఎగవేశారని ఎందుకు అనుకోవాలి, ఇస్తారేమో
ఇది రెండు. ఎప్పుడు 1 ఇయర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ ఇస్తారా?
కమింగ్ భవిష్యత్తులో, రానున్న రోజుల్లో.
రెండవది ఇంకొక కార్డు వారికి ఓటీపీ నంబర్ చెప్పి ఆ ఓటీపీలో కంగ్రాచులేషన్స్, మీకు 7 లక్షల రూపాయలు పొందేటటువంటి అవకాశం ఉంది, కూటమి ప్రభుత్వం రేపు రాబోతుంది, దానిలో మీ యొక్క ఇంటికి 7 లక్షలు రాబోతుంది, సంవత్సరానికి ఇంత వస్తుంది అని గ్యారంటీ కార్డు ఇచ్చి సంతకం పెట్టారు.
రైట్, టైం అవుతుంది. Okay.
ఇది ఎక్కడ?
Right right right.
ఇది ఎక్కడ?
Okay.
కొండేపిలో.
రైట్.
మరి ఈ ఇంటికి మీరు ఈ రోజు వరకు ఇచ్చింది 0 0.
Okay.
ఎందుకంటే వారికి పిల్లలు లేరు, వారికి పిల్లలు లేరు కాబట్టి 0.
Right right right. Time కూడా అయింది. Right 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 right.
మరి వీరికి ఏ విధంగా మీరు డబ్బు ఇవ్వబోతున్నారు?
Okay. Right.
ఇది మోసం కాదా? ఇది దొంగతనం కాదా?
Okay okay. కాదు కాదు, ఇప్పుడు అలాంటి వస్తా.
మీ మీద 420 కేసు ఎందుకు పెట్టకూడదు అని మేము అడుగుతున్నాం.
రైట్ రైట్ రైట్.
మీరు భవిష్యత్తుకు గ్యారంటీ అని మీరు ఇచ్చిన దానికి మేము ఒకటే లాస్ట్ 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 సార్, నాకు సమయం మీరు ఎక్కువ ఇవ్వట్లా, దయచేసి ఒక్క నిమిషం వినండి.
విద్యాసాగర్ గారు, రైట్, విద్యాసాగర్ గారు ప్లీజ్ ప్లీజ్, ఏ చాలా టైం తీసుకున్నారు.
మేము అందుకే ఈ దొంగలు మళ్ళీ వెళ్తున్నారు కాబట్టి,
ఆయన ఇచ్చే టైం ఎంతసేపు అయినా
Right.
ఈ దోపిడీ కొనసాగిస్తున్నారు కాబట్టి
మాట్లాడతారు ఆయన.
Okay.
మేము QR code తీసుకొచ్చాం. ఈ QR కోడ్ని ప్రతి ఇంటికి ఇచ్చాం. దీనిలో ఏ ఇంటికి ఎంత వీళ్ళు ఇస్తానన్నారో ఆ వివరాలు ఉన్నాయి.
Okay. Right right. ఆల్రెడీ మీరు ఒక కార్యక్రమం తీసుకున్నారు ఆల్రెడీ అది.
అక్కడ ఉన్నటువంటి వారు ఏం చేస్తారు తెలుసా?
రైట్ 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 రైట్.
ఈ QR code ప్రకారం వీరిచ్చిన ప్రకారం నువ్వు మాకు ఇచ్చినటువంటి భవిష్యత్తు గ్యారంటీ కార్డులో ఇంత ఉంది, అది ఇవ్వండి అని అడగబోతున్నారు.
సుపరిపాలనలో తొలిగడుగని పార్టీ కూటమి తీసుకుంది కాబట్టి రైట్. అంటే అంటే చంద్రశేఖర్ గారు ఈ 30 రోజుల్లో అలాంటి సమస్యలు నోటీస్కి వస్తే కూటమి ప్రభుత్వం అడ్రస్ చేస్తుందేమో.
అందుకే 60 మంది ఎగ్గొట్టారు సార్ మీటింగ్కి.
ఇప్పుడు ఏమి చేయలేదు, ఏం కోరుకుంటున్నారు లబ్ధిదారులు, ఏం కోరుకుంటున్నారు అనేది కూడా
సార్ అందుకే 60 మంది ఎమ్మెల్యేలు ఎగ్గొట్టారు. రేపు 175లో 175 నియోజకవర్గాల్లో 10 మంది కూడా చేరు.
సమావేశానికి ఎగ్గొట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కామెంట్ కూడా చేశారు, ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండాలని. ఆ విషయం ఆ పార్టీలో కూడా సీరియస్ అయింది. ఆయన కూడా బహిరంగంగానే మాట్లాడారు, ఎమ్మెల్యేలు విదేశీ టూర్లు తగ్గించుకొని ప్రజల్లో ఉండండి, ఎవరు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉన్నారో నాకు అంతా తెలుస్తుందని ఆయన కూడా కామెంట్ చేశారు. చూద్దాం మరి ఈ 30 రోజుల కార్యక్రమం,
కారణం ఏంటి? ఎందుకు ప్రజల్లో వెళ్ళలేకపోతున్నారు?
ఈ 30 రోజుల కార్యక్రమం
ఎమ్మెల్యేల మీద విపరీతంగా యాంటీ పెరిగిపోయింది.
మీ హయాంలో కూడా ఎమ్మెల్యేలు విహారయాత్రలు వెళ్ళారు, అవన్నీ కాదు, ఎమ్మెల్యేలు మీ హయాంలో కూడా చాలామంది విహారయాత్రలకు వెళ్ళారు, అది అక్కడ అది కాదు కార్యక్రమం కాబట్టి దగ్గర ఉండాలన్నది వాళ్ళు కోరుకుంటున్నది.
చంద్రబాబు నాయుడు గారి మీద విపరీతంగా యాంటీ పెరిగిపోయింది. మేము గడప గడప చేశాం సార్.
రైట్, మన టైం కూడా అయింది విద్యాసాగర్ గారు. చూద్దాం ఈ నెల రోజుల కార్యక్రమంలో వచ్చే అంశాలు కూడా పరిగణలోకి తీసుకుంటున్నారు అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు పడాలి. మీరు అంటున్న ఈ సుపరిపాలనలో తొలుగడుగు అనేది రేపొద్దున ఎలాంటి సమస్యలు లేకుండా ప్రజల ఆశలు ఆకాంక్షలు తీరేటట్టుగా ఉండాలని మనం కోరుకుందాం.